అటు వచ్చే, అటు వచ్చే.
సర్పంచ్ ఎంపీపీ కొట్టమని.
శశిరెడ్డి అటు వెనక్కుండు.
అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం అది ఒక దేవుడు దయతోటి జరిగింది. ఎందుకంటే మొన్న పెట్టాము, మళ్ళీ అనివార్య కారణాలు, సార్ బిజీ, కానీ మళ్ళా స్వామి కార్యక్రమం కాకుండా ఉండకూడదు, రావాలనే ఉద్దేశంతో ఆయన చాలా పని ఉండా కానీ ఇవాళ మనకి రావటం చాలా సంతోషం. సార్, పాతమల్లాయపాలెంలో ఈ గ్రామంలో దాదాపుగా 83 నుంచి కూడా అన్ని కార్యక్రమాలు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి సార్. పోయిన 14 నుంచి కూడా దాదాపుగా 19 దాకా 4 కోట్ల పనులు కూడా చేయడం జరిగింది. అట్లానే ఇంకా కొద్దిగా డొంక రూట్లో ఒకటి, కొత్తళ్ళలో ఒక 6 ముక్కలు ఉండేవి సార్ ఆ డ్రైనేజ్. ఎందుకంటే అక్కడ మొత్తం కూడా మన పార్టీ చేసింది. అది కూడా మీ దయతోటి మొత్తం ఈ సంవత్సరంలో
సర్పంచ్ అన్నీ కూడా మనం ఈ గ్రామంలో గెలుస్తూ వచ్చాం.
అభివృద్ధి విషయంలోకి వస్తే ఏ చేసినా అక్కడ తెలుగుదేశం పార్టీ చేసింది. సిమెంట్ రోడ్లు కానీ, హై స్కూల్ కానీ, అట్లాగనే ట్యాంకులు కానీ, ఇంకా అన్నీ కూడా డ్రైనేజీ కానీ, మరి మురుగుకాలువలు కానీ, రత్తగారి టైంలో అన్నీ కూడా ఇక్కడ మల్లాయపల్లిలో ఉన్న నాయకులు మీ అందరి సమయ దృష్టిలో ఉండి ఎప్పటికప్పుడు నాయకత్వాన్ని తెలియజేసుకుంటూ ఈ ఏరియా మొత్తాన్ని.
మిర్చి యార్డు కూడా అక్కడ చాలా ఇరుకుగా ఉండడం, అక్కడ పట్టణం పెరగడం, ట్రాఫిక్ పెరగడం, తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా పొల్యూషన్ అని గగ్గోలు పెడుతుంటే మరి మంత్రి గారు, తర్వాత అధికారులు, అచ్చెన్నాయుడు గారు అందరూ కూడా మరి ఈ మార్కెట్ యార్డును తరలించాలంటే అనువైన ప్లేస్ ఏదంటే ప్రత్తిపాడు అని చెప్పారు. భూమి ఉన్నది మా దగ్గరే, ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. ఈ కొర్నపాడు దగ్గర దాదాపు 425 ఎకరాలు సేకరించారు. అక్కడ ఎవరు రావడం లేదు, సెంటు పట్ట అంటే ఎవరు రావడం లేదు. ఒక్కొక్కరికి 5-6 పట్టాలు ఇచ్చారు. కాబట్టి అందులో అర్హత ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లెక్కించి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ఎంత భూమి అవసరం ఉందో అంత భూమిలో వాళ్ళు నిజంగా అక్కడ ఉంటామంటే ఇస్తాం, లేదా పట్టణంలోనే ఇవ్వాలి. గుంటూరులో అంటే భూములు సేకరిస్తున్నాను. ఇప్పటికే దాదాపుగా 5,000 మందికి వాళ్ళు ఎక్కడైతే పట్టాలు వేసుకునో లేకపోతే చిన్న ఇండ్లు కట్టుకున్నారో వాటిని అన్నింటిని రెగ్యులరైజ్ చేయబోతున్నాం. కాబట్టి ఈ 5,000 మంది పోతే ఇక్కడ కొర్నపాడికి వచ్చి నేను ఉంటానని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అదేవిధంగా అక్కడ కూడా టిడ్కో ఇళ్లలో చాలా ఖాళీలు ఉన్నాయి, వాటిని కూడా ఫిలప్ చేస్తే ఇక్కడ నాకు తెలిసి ఒక 200 ఎకరాల భూమి మిగులుతుంది. ఆ 200 ఎకరాల్లో మనకు మిర్చి యార్డు, తర్వాత ఇంకా కొన్ని కార్యక్రమాలు అక్కడ తీసుకొని వస్తే ఏదేమైనా రాజధాని పక్కన ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం రాజధాని యొక్క నీడలోనే అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతుందనేది మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా. సో రైతాంగాన్ని కాపాడుకోవాలి.